మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా దూకుడుతో కూడినటువంటి రాజకీయాలు చేస్తూ ఉన్నారు. దూకుడు అనే కంటే కూడా చాలా కాన్ఫిడెంట్గా రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఒక రకంగా చెప్పాలి అంటే అధికారంలో ఉన్నప్పుడు ఆయన బలానికి ఆయన దూరం అయ్యాడు. అంటే మొసలి నీళ్ళల్లో ఉంటే బలం, జగన్మోహన్ రెడ్డి జనంలో ఉంటే బలం. సో ఆ బలానికి దూరం అయ్యాడు. అధికారం అయిన తర్వాత ఆయనకు స్వేచ్ఛ వచ్చింది. జనాల వరకు వెళ్తూ ఉంటే ఆ జనాన్ని చూసి తనను వ్యతిరేకించే వాళ్ళు కూడా నోరెలా పెడుతూ ఉన్నారు. తాజాగా పల్నాడు వెళ్ళారు. పోలీస్ ఆంక్షలను దాటుకుని వచ్చిన జనాన్ని చూసి బహుశా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముగ్ధుడైపోయి ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముగ్ధుడైపోయి ఉంటారు. ఇంత అభిమానమే కురిపిస్తుంటే ఈ జనం అని. ఈ క్రమంలో చంద్రబాబు నాయుడు గారి సర్కారు సాగిస్తున్నటువంటి అరాచకాలు అంటూ నిన్న చాలా సీరియస్గా ఘాటైన వ్యాఖ్యలు చేశారు. అండ్ మీడియా సమావేశం పెట్టి రాష్ట్రంలో జరిగిన అన్నింటినీ సుదీర్ఘంగా వివరిస్తాను అన్నారు. అన్నట్లే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉదయం 11 గంటలకు మీడియాతో మాట్లాడబోతున్నారు. చాలా సుదీర్ఘంగా ప్రతి విషయాన్ని కూడా ఆయన మీడియా దృష్టికి, జనం దృష్టికి తీసుకురాబోతున్నారు. ఏమేం అరాచకాలు, ఏమేం జరుగుతూ ఉన్నాయి, ఎక్కడ పోలీసులు వ్యవహార శైలి ఎట్లుంది, నాకు తెలిసి ఆయన ఇవన్నీ టచ్ చేయొచ్చు. వైసీపీ కార్యకర్తను ఎక్కడ ఇబ్బంది పెట్టారు, అందులో ఎవరి పాత్ర ఏంటి, ఈ అన్ని వివరాలు ఒక రకంగా చెప్పాలి అంటే సరే ఈరోజు మీడియా సమావేశంలో అవన్నీ చెప్తారా లేదా కానీ చెప్పొచ్చు అనిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ సంవత్సర కాలం నుంచి ఎవరెవరిని మానిటర్ చేసుకుంటున్నారు, ఏదో బుక్లో ఎవరెవరి పేర్లు రాసుకుంటున్నారు, అవన్నీ చాలా వరకు ఒక అట్లీస్ట్ ఒక ఓవర్లుక్ అయినా కనిపించచ్చేమో అనిపిస్తుంది. ఈరోజు చెప్పాలంటే ఇప్పటికే వాళ్ళు హైకోర్టు రిజిస్ట్రార్కి కొందరి పోలీసుల మీద, కొందరి మెజిస్ట్రేట్ల మీద కూడా కంప్లైంట్ చేసి ఉన్నారు. సరే, మెజిస్ట్రేట్ల గురించి డైరెక్ట్గా మాట్లాడారు కాబట్టి బహుశా డెఫినెట్లీ అది కూడా లీగల్గా మీరు చూస్తూ ఉండండి. కాసింత ఆలస్యం అవుతుందేమో కానీ లీగల్గా ఆ విషయంలో కూడా ప్రొసీడ్ అవ్వచ్చు. కొందరు కూడా ఏమైనా ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుంది అని చెప్పి అనిపిస్తుంది ఒక్కోసారి. ఇప్పటికే వైసీపీ కంప్లైంట్ చేసి ఉన్నారు కొందరు మెజిస్ట్రేట్ల మీద కూడా హైకోర్టు రిజిస్ట్రార్కి.
సరే, ఎనీహౌ నిన్ననే సుదీర్ఘంగా పల్నాడు టూర్ ఒక పెద్ద సూపర్ డూపర్ సక్సెస్. ఆ నెక్స్ట్ డే ఈరోజు జగన్ గారు మీడియాతో మాట్లాడుతూ ఉండడం, ఇంకా అయిపోయి ఈ వారం 10 రోజులు తనను ద్వేషించే వాళ్ళు సోషల్ మీడియాలో, పత్రికల్లో, టీవీ ఛానల్లో ఏడుపు కనపరాదు, అంతే, గుక్క పెట్టడమే లోపల.